హాయ్ అండి, నమస్తే. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మీ ముందుకు అద్భుతమైన వీడియోని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినాను. ఆ విషయం ఏమంటే, ఆ వీడియో ఏమంటే, మనకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు ఈ విశ్వం ద్వారా మనకి, ఈ అనంతమైన విశ్వం ద్వారా మనకి ఈ కరెన్సీ నోట్ల ద్వారా, నెంబర్స్ ద్వారా ఈ ఫ్రీక్వెన్సీ అనేది మనకు కనబడుతూ ఉంటుంది. అలాంటి వాటిల్లో సూర్యునికి ప్రధానమైనటువంటి నెంబర్ అన్నమాట ఇది. ఆ నెంబరు మీకు వచ్చింది అంటే సూర్యుని అనుగ్రహం. ఎందుకంటే ఈ గ్రహాల్లో అంతా కూడా పెద్ద గ్రహం మనకు సూర్యుడు కాబట్టి ఈ సూర్యోపాసన చేసే వాళ్ళకు ఈ నెంబర్ దొరుకుతూ ఉంటుంది. లేదు సూర్య నమస్కారం చేయకపోయినా కూడా ఈ నెంబర్కు మీకు దొరుకుతుంది. కాకపోతే ఆ యొక్క ఫ్రీక్వెన్సీ మిమ్మల్ని తాకుతా ఉంది అని మీరు అర్థం చేసుకోవాలి. అందులో ప్రధానంగా మనకు ఈ 777 అనే కరెన్సీ నోటు నేను వీడియోలో చూపిస్తాను. ఈ 777 అనే కరెన్సీ నోటు మీకు దొరికినప్పుడు దానికి కొన్ని విధి విధానం మీరు పాటించినట్లయితే మీ జీవితంలోనికి ఆ త్రిబుల్ కరెన్సీ నోటు ద్వారా అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ త్రిబుల్ కరెన్సీ నోటు ఇప్పుడు నా దగ్గర అయితే కరెన్సీ నోటు ఒకటి నాకు ఈ మధ్యన వచ్చింది. అంటే ఈ మధ్యన అంటే 1 మంత్ అయిపోయింది అనమాట. ఇది నేను పరీక్షించాలి కదా, మీకు చెప్పాలి అన్నప్పుడు దాని గురించి నేను ఫ్రీక్వెన్సీ తీసుకొని ఆ తర్వాత దాని ఉపయోగమైన తర్వాతే ఇంకోరికి పంచే ప్రయత్నం చేయాలి. అందుకోసము ఈ యొక్క ఈ 7 అనేది మనకు ఈ నోటు దొరికే ఈ నోటు మన దగ్గరకు వచ్చింది. ఏమి అంటే మామూలు కరెన్సీ నోట్లో మనకు 6 డిజిట్స్ ఉంటుంది. అందులో 7 అనే సంఖ్య 5 డిజిట్స్ మనకి దొరికింది. ఈ కరెన్సీ నోటు దొరికిన తర్వాత ఏం చేయాలి అనే విషయానికి వస్తే, ముందుగా మీకు ఏ రోజన్నా దొరికింది కరెన్సీ నోటు అయితే ఆ కరెన్సీ నోట్ని మీరు కొన్ని విధి విధానాలు పాటిస్తే ఈ కరెన్సీ అనేది ఈ ఫ్రీక్వెన్సీ విశ్వంలో చేరి దానికి సంబంధించిన అనుగుణమైనటువంటి మీకు అవకాశాన్ని విశ్వం ద్వారా మీకు అందజేయబడుతుంది. అందులో ప్రధానంగా మీరు ఏం చేయాలంటే ఆదివారం అంటే సండే రోజు అనమాట. ప్రత్యక్షంగా సండే రోజు మీరు ఏం చేయాలంటే ఉదయమే లేచి స్నానపానాలు ముగించుకోవాలి. స్నానపానాలు ముగించుకున్న తర్వాత మీరు ఆ నోట్ ఏదైతే మీకు 777 అనేది 3 సంఖ్యలు కూడా నడుస్తుంది, ఏం తొందర లేదు. ఒక సంఖ్య ఉంటే దానికి ఎలిజిబుల్ లేదు, 7 అనేది ఒకటి ఉంటే దానికి ఎలిజిబుల్ లేదు. 3 సంఖ్యలు కంపల్సరీగా ఫ్రీక్వెన్సీ వరుస క్రమంలో ఉన్నట్టయితే అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ యొక్క నోటిని మీరు స్నానపానాలంతా ముగించుకున్న తర్వాత ఆ నోటిని మీ అరచేతి మధ్య భాగంలో పెట్టుకోవాలి. అరచేతి మధ్య భాగంలో పెట్టుకునే ముందే దానికి సినిమాన్ ఆయిల్ కానీ లెమన్ గ్రాస్ ఆయిల్ కానీ మీరు 4 వైపులా అప్లై చేసి అటు తర్వాత ఆ నోటిని మీరు ఎడమ చేతి కుడి చేతి మధ్యన మీరు పెట్టుకొని అద్దం ముందు నిలబడాలి. అద్దం ముందు నిలబడేసి దానికి ఒక అఫర్మేషన్ చేయాలి. ఏం అఫర్మేషన్ చేయాలంటే, ఈ అనంతమైన విశ్వం, ఎందుకంటే ఈ 7 అనే సంఖ్య మీరు బాగా గమనించి చూడండి, మనకు అనేక వేల అనేక లక్షల మంది ఋషులు ఉన్నారు. అందులో సప్త ఋషుల్ని మాత్రమే తీసుకున్నారు. సప్త అంటే 7 అన్నమాట. 7 ఋషులు, సప్త సముద్రాలు, ఎందుకంటే 7 సముద్రాలు ఇవన్నీ కూడా ప్రామాణికము. ఈ సూర్యునికి కూడా 7 గుర్రాలు ఉంటాయి, అందుకే ఆయన సప్తభాను అన్నమాట. కాబట్టి ఆ యొక్క రథానికి ఉన్నటువంటి గుర్రాలు కూడా ఆయన ఉపయోగించేది 7, ఎందుకంటే అది లెంత్ ఎక్కువైతుంది కాబట్టి నేను షార్ట్ అండ్ స్వీట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ సూర్యుని సంఖ్య కాబట్టి మీరు ఈ 7 777 కరెన్సీ నోట్ని మీ అరచేతి మధ్య భాగంలో ఎడమ చేతి పైన పెట్టుకొని దానిపైన కుడి చేతి పెట్టుకునేసి మీరు సంకల్పం చేయాలి. ఈ అనంతమైన విశ్వంలో అనేక డబ్బు సంపదలు కలిగి ఉన్నాయి. ఆ డబ్బు సంపదలు నా యొక్క సుప్తచేతనాత్మక మనస్సు ద్వారా వనరులు, ఆర్థిక వనరులు సమకూర్చి అనేక విధాలుగా నాకు అవకాశ మార్గాలు కలుగజేస్తుంది అనే అప్రివేషన్ని మీరు 3 సార్లు చెప్పాలి. నేను ఇంకోసారి కావాలంటే అప్రివేషన్ చెప్తాను. ఈ అనంతమైన విశ్వంలో అనంతమైన డబ్బు సంపదలు కలిగి ఉన్నాయి. ఈ అనంతమైన డబ్బు సంపదలకు సంబంధించి ఆర్థిక వనరులు నా సుప్త చేతనాత్మక మనస్సు ద్వారా గ్రహించి అనేక ఆర్థిక అవకాశాలు ఈ నోటు నాకు తెచ్చిపెడుతుంది అనే అప్రివేషన్ని మీరు 3 సార్లు అద్దం ముందు నిలబడి ఎటువైపున నిలుపుకోండి, ఉత్తరమైన నిలుపుకోండి, లేదు మీరు తూర్పున నిలబడుకోండి. ఎందుకంటే మీకు తూర్పే కావాలంటే మళ్ళీ మీరు బీరువాన్ని చేంజ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అవన్నీ అవసరం లేదు. అద్దం ముందు నిలబడి ఈ యొక్క అప్రివేషన్ని 3 సార్లు చెప్పి అటు తర్వాత ఆ నోటిని అట్లే మీ చేతి ద్వారా పట్టుకునేసి సూర్యునికి ఎదురుగా పోవాలి. మీకు డాబా ఉంటే డాబా కానీ, లేదు బయట ఉంటే బయట కానీ. ఉదయం చేసినట్టయితే మీకు అత్యధిక ఫలితాలు మీకు కనబడతాయి 6 నుంచి 7 గంటల మధ్య. ఎందుకంటే సూర్యోదయం అయింది కాబట్టి ఉదయము సూర్యుని ముందర పోయి, ఎందుకంటే ఈ 777 అనేది సూర్యునికి ప్రతీక కాబట్టి ఆయనకు నమస్కారం చేయండి చాలు. ఏం చేస్తారు, ఆయనకి మిత్రాయ నమః అనే ఒక నమస్కారం చేసుకునేసి వచ్చేయండి. ఆడేం సంకల్పం చేయాల్సిన పని లేదు. ఈ విధంగా ఎప్పుడైతే ఈ నోటుకి మీరు ఆ యొక్క సంకల్పం చేసి ఆ నోట్ని మీ వ్యాలెట్లో ఉంచుకునేసి మీరు కార్యనిమిత్తం వెళ్ళండి. మీకు అనుకోకుండానే ఆకస్మికం కావచ్చు, మీకు రావాల్సింది కావచ్చు, అనేక ఆర్థిక అవకాశాలు కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫర్ ఐడి ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.